అందరికీ నమస్తే. నేను చుక్కల ముగ్గు నేర్చుకుంటున్నాను, నాతో పాటు మీరు కూడా నేర్చుకోండి. ఇది పదకొండు చుక్కలు ఒకటి వచ్చేంత వరకు ఇలా అలా అలా కలుపుకుంటా వెళ్ళిపోవాలన్నమాట. ఇవి పాతకాలం ముగ్గులండి. వీటిల్లో కలర్స్ గట్రా వేయడానికి అంత బాగోదు, కానీ మధ్య మధ్యలో చుక్క వచ్చినప్పుడు మాత్రం అందంగా కనిపిస్తుంది. మీరు ఈరోజు సాయంత్రం మీ గుమ్మం ముందు పెట్టేయండి ముగ్గు. అంటే నాలుగు రోజుల్లో సంక్రాంతి వచ్చేసరికి పెద్ద పెద్ద అరుగులు నిండా నింపేశారు ముగ్గులు పెట్టేసి. కానీ ఇప్పుడు అంతంత పెద్ద పెద్ద ఎక్కడ ఉంటున్నాయండి, అందరికీ అపార్ట్మెంట్లో చిన్న చిన్న ప్లేసులు వస్తున్నాయి ముగ్గులు పెట్టుకోవడానికి. కానీ ఎవరికైనా ప్లేస్ ఉంటే తప్పనిసరిగా పెట్టుకోండి ఇవి.